అందరికీ నమస్కారం. అంటే ఇప్పుడే అషికతో అంటా ఉన్నాను, ఇంకా thanks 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 అయిపోయినాయి, ఎవరికి thanks చెప్పాలి, ఎలా చెప్పాలి. ఫస్ట్ ముందుగా చెప్పాల్సింది నేను thanks unconditional love ఇచ్చిన అక్కినేని ఫ్యాన్స్కి. సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా ఎలా ఉన్నా ఎప్పుడు అలాగే ఉంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. నేను కనపడినగానే ఆ నవ్వే నాకు చాలా ధైర్యం. అలాగే తెలుగు ప్రేక్షకులకి, అలాగే సంక్రాంతి పండక్కి. అండ్ చాలా లేట్గా చెప్పాము మేము మా సినిమా రిలీజ్ చేస్తున్నామని అందరికీ. అండ్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ ఎంతో పాజిటివ్గా ఉండి మాకు థియేటర్స్ ఇచ్చి రిలీజ్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ మరీ మరీ thanks. And thanks కన్నా I'm feeling మా యూనిట్ గురించి చెప్పాలంటే thanks అని కాదు, ప్రతి క్షణము మిస్ అవుతున్నాను మిమ్మల్ని. ఈ సినిమా అయిపోయిన దగ్గర నుంచి I'm missing all of you, everybody. అంటే ఎంత హాయిగా ఉండేదో సినిమాకి వచ్చినప్పుడు. మార్నింగ్ వర్క్ వచ్చినగానే అందరూ నవ్వు మొహాలు, ఎవ్వరికి ఇంత ఫాస్ట్గా పనిచేయాలి, ఇది ఫినిష్ చేయాలి సినిమాని, ఎవ్వరు ఆ కష్టం ఎవ్వరూ చూపించలేదు ఏ ఒక్కరు. లైట్ బాయ్స్ దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి, ఫైటర్స్ దగ్గర నుంచి ఎవరైనా సరే పేరు పేరున అందరికీ చెప్తున్నాను, thanks కాదు, I miss you a lot, I miss you so much. Cinema అయిపోయి ఆల్మోస్ట్ జనవరి 3rd 4th వరకు ఫినిష్ చేసాము. అప్పటి నుంచి విజయ్ నిజంగా చెప్పాలంటే I only think of this film all the time. God bless all of you. Thank you for this wonderful feeling. And September 20న మొదలుపెట్టాం కదా షూటింగు. నాన్నగారి బర్త్డే అని చెప్పి ఆ రోజున మొదలుపెట్టాము. ఆ స్టాట్యూ ఆ రోజున మేము స్టాట్యూ ఆవిష్కరించాము. ఆ రోజున స్టాట్యూ జరిగింది. స్టాట్యూ అయిపోయినగానే బయలుదేరుతుంటే ఫస్ట్ ఎవరికి తెలియదు, ఫ్యామిలీ ఎవరికి తెలియదు ఇలా సినిమా ఓపెనింగ్ జరుగుతుందని. బయలుదేరుతుంటే అమల అడిగింది, ఎక్కడికి వెళ్తున్నావు త్వరగా, ఇంత ఫాస్ట్గా ఏంటి, త్వరగా ఇప్పుడు అవుతుంది కదా, ఉండొచ్చు కదా అని. సినిమా స్టార్ట్ చేయాలి అని బయలుదేరుతున్నాను అన్నాను. అవును ఇప్పుడు సాయంత్రం వెళ్ళొచ్చు కదా, లేదు సంక్రాంతికి రిలీజ్ చేయాలి అని అన్నగానే అందరు బిత్తరమొహాలు వేసుకుని చూశారు నన్ను. ఏమైనా పిచ్చెక్కిందా ఇతనికి సంక్రాంతికి రిలీజ్ చేయాలని పిల్లలతో సహా అందరూ అన్నారు. అలాగే ఎవరు ఎవరితో మాట్లాడినా, సినిమా మొదలుపెట్టిన తర్వాత ఎవరితో అన్నా కూడా ఏదో అంటున్నాడు, సినిమా రిలీజ్ చేస్తారు, సినిమా సంక్రాంతికి చేస్తాను అంటున్నాడు. కానీ ఎవరి మొహాల్లో నమ్మకాలు లేవు బయట. నా టీం మొహాల్లో మాత్రం ఆ నమ్మకం ఉంది. అది that itself was enough for me, and we finished it. So I miss you and I thank you and.